నమస్కారం అందరికీ నా పేరు స్వాతి నా కొడుకు పేరు తేజు నా కొడుకు ఆల్ ఇండియా శ్రేష్ఠాలో సీట్ వచ్చింది నరసరావుపురం జే సిక్లీ స్కూల్లో సీట్ వచ్చింది నర్సాపురం జై సిక్లీ స్కూల్లో సీట్ వచ్చింది నైన్త్ వెస్ట్ గోదావరి నైన్త్ క్లాస్ కి అడ్మిషన్ వచ్చింది సార్ నిన్న నేను లెవెన్ కి వచ్చాను సార్ అడ్మిషన్ చేసుకుంటామని అంటే లెవెన్ కి వచ్చినా నాకు అడ్మిషన్ ఇవ్వట్లేదు సార్ నాకు అడ్మిషన్ ఇవ్వకుండా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా పెడతామన్నా ఫిఫ్టీన్ థౌజండ్ కడితేనే అడ్మిషన్ ఇస్తామని అన్నారు సార్ ఇవ్వట్లేదు మొత్తం ఆల్మోస్ట్ ఏసీ రూమ్ కు నాన్ ఏసీకి కలిపేసి యాభై వేల ఫీల్ చేసేది సార్ నేను అట్లనైనా కడతానని చెప్పాను నాన్ ఏసీ ఇవ్వండి నేను కడతానని చెప్పాను సార్ కడతానని చెప్పేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి నాకు ఇవ్వకుండా ఇస్తే నాకు పిల్లగా లైఫ్ నాలుగు ఇయర్స్ కంప్లీట్ గా ఇబ్బంది అవుతుంది మేడం దండం పెడతా కాలు మొక్తా మేడం ఇవ్వండి మేడం నేను మన తెలుగు రాష్ట్రాలకు ఇష్టపడి వచ్చిన మేడం గుజరాత్ కిలికే లేకపోతే మహారాష్ట్ర ఇంకా కేరళ అనేగా నెట్టు పెట్టుకున్న ఇబ్బంది అవుతుంది మేడం నాకు మీరు అందరు ఉంటారనే కదా మేడం ఇటు సైడ్ వచ్చినాం మేడం ఇక్కడ ప్రతి ఒక్కసారికు దండం పెడతా కాలు మొక్కుతా ప్రిన్సిపాల్ కు వైస్ ప్రిన్సిపాల్ టీచర్స్ ఆఖరికి అటెండర్లు నెట్టేస్తా అంటే కూడా వాళ్ళ కాళ్ళు కూడా మొక్కినాం సార్ మేమందరం కలిసి నా పిల్లగాడు నేను మమ్మల్ని బయటికి నెట్టేసి సార్ పోలీసు వాళ్ళు సర్వలు వచ్చిన ఇంకా కూడా వాళ్ళు సార్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసారు సార్ ఎస్ఐ సార్ కానిస్టేబుల్ సార్ ఈ రోజు ఫర్దర్ గా పోలీస్ కి వెళ్ళినాక కూడా ఆ రోజు ఇక్కడ కొత్తగా వచ్చిన సిఐ సార్ కూడా మాకు మంచి ఫేవరబుల్ గా మాట్లాడిండ్రు సార్ ఫర్దర్ గా కూడా మాకు ఫుడ్ కూడా తెప్పించిండ్రీ సార్ మళ్ళీ ఎమ్మెల్యే సార్ దగ్గర నాకు అన్నం పెట్టేసి సార్ కేర్ తీసుకున్నారు సార్ జనసేన పార్టీ ఉన్నదని నమ్ముకొని పవన్ కళ్యాణ్ సార్ చంద్రబాబు నాయుడు సార్ అక్కడి నుంచి తెలంగాణ ఇక్కడ ఇవన్నీ రెండు ఒకటే లాంగ్వేజ్ అని ఇక్కడికి వచ్చినాం సార్ మేము వచ్చినాం సార్ మేము నిన్న కి వచ్చినాం మా వరంగల్ రైల్వే స్టేషన్ మా ఇంటికాడ నుంచి పదకొండు గంటలకు రైల్వే స్టేషన్ వచ్చి అక్కడ స్టే చేసేసి ట్రైన్ కూడా ఫోర్ అవర్స్ లేట్ గా వచ్చింది సార్ తెల్లవారు జామున ఐదు పది నిమిషాలకు వస్తే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది సార్ లెవెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసినాం సార్ మేము టెన్ థర్టీ లెవెన్ వరకు ఉన్నాం సార్ మేము ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకు సీట్ అండి సార్ అందరు సార్లకు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు నా ఒక పవన్ కళ్యాణ్ సార్కు చంద్రబాబు నాయుడు సార్ అందరు సార్లకు దండం పెడతారా సార్ మిమ్మల్ని నమ్ముకొని వచ్చినా సార్ నేను భర్తలేదు సార్ నేను అన్నదాను సార్ నేను నేను యాక్సిడెంట్ అయింది సార్ నాకు బ్రెయిన్ లో ప్లేట్ క్లోట్ అయినది సార్ చేతికి ఉన్నాయి సార్ త్రీ డేస్ కోమాలకి పోయినాయి సార్ నా భర్తకి సిలిండర్లు మోచేది సార్ భర్త గ్యాస్ లో పని చేసేది అల్ల నుంచే చనిపోయింది సార్ కోమాలకు పోయి బతకలేదు సార్ మా హస్బెండ్ ఒక బిడ్డ ఉంది సార్ ఆమె సోషల్ వెల్ఫేర్ లేచుకునే సార్ ఆమె కూడా ఎగ్జామ్ రాస్తే ఆమెకు ర్యాంక్ ఎక్కువ వచ్చి ఆమెకు సీట్ రాలేదు సార్ నా కొడుకునికే వచ్చింది సార్ డబ్బులు కట్టట్లేనని సీట్ ఇవ్వనంటున్నా సార్ నేను డబ్బులు కట్టలేని పొజిషన్ లో నువ్వు ఉన్నావు కదా నీకు హస్బెండే లేడు నీకు ఎట్లా డబ్బులు కడతావు అని అంటే గవర్నమెంట్ తరఫున ఎన్ని పోయినా గానీ ఇంకేం తగిలినని నేను ఇస్తానని కూడా చెప్పాను సార్ నేను ఫోన్ పే కూడా చేయించాను సార్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మూడు గంటలకే ఫోన్ పే చేయించిన సార్ నేను వచ్చినాకైనా సర్టిఫికెట్స్ కూడా బాగాలేవంటే అంటే గవర్నమెంట్ స్కూల్ మహాత్మా జ్యోతిరావు పులి స్కూల్ నుంచి కూడా సార్ వాళ్ళు కూడా క్లేవర్ స్టూడెంట్ మేడం ఎట్టి పరిధిలో సింగిల్ పేరెంట్ వాళ్ళ మదర్ ఖచ్చితంగా ఇవ్వండి సార్ మేడం నా తరపున ఎలాంటి తప్పు ఉందో టీసీలో నేను వెళ్ళాను మళ్ళీ చర్చిస్తాను మేడం నేను రాస్తా వాట్సాప్ చేస్తానని కూడా అన్నాడు సార్ అన్న వాళ్ళు సీట్ ఇవ్వట్లేదు సార్ అలా సర్టిఫికేట్స్ తప్పుని అని ఒక గంట సార్ సార్ మేము ఫుడ్ అన్నం తినాలాగా అనేసి ఒక రెండు గంటలు కూర్చుని పెట్టారు సార్ ఒక మేడం ఒకసారి ఒకసారి మేడం ఒకసారి ఇన్ఛార్జీ మేడమ్ ప్రిన్సిపాల్ మేడం తర్వాత కరెస్పెంట్ సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి కూడా బతులండి అందరి కాళ్ళు మొక్కుతంటే అంటే ఇక్కడ కాళ్ళు మొక్కొచ్చు నీ బిహేరింగ్ బాలే నీ టాకింగ్ బాగాలేదు ఇక్కడ నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నారు సార్ లిఫ్ట్ ఇస్తారు సార్ ఎట్టి పరిస్థితుల్లో సీట్ ఇవ్వండి సార్ దండం పెడతాం సార్ కాలు మొక్క సార్ మా ఎమ్మెల్యే సార్ అనే సార్ మాకు చాలా పెవర్గుండి ఇంత నడిపించింది ఎమ్మెల్యే సార్ నా ప్రాణాది వందనాలు సార్